అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం కనుంపల్లి గ్రామానికి చెందిన ఎస్సీ మాదిగ కుటుంబానికి చెందిన నిరుపేద కుటుంబానికి చెందిన వాడిని ప్రసాద్. నా పేరు ప్రసాద్, నా తండ్రి పేరు కుమార్. దాదాపు మా కుటుంబం తెలుగుదేశం పార్టీ కోసం 30 సంవత్సరాలు పైబడి నేను పుట్టకముందు నుంచి కూడా నా కుటుంబం తెలుగుదేశం పార్టీ కుటుంబం. ఇప్పుడు ఇక్కడ మేము నిరుపేదగా ఉండడమే కాదు, మాపై ఎన్నో అవమానాలు, అక్రమాలు, అక్రమ కేసులు. ఎమ్మెల్యే గారు నియోజకవర్గంలో మాకు కార్యకర్తలకు, సీనియర్ కార్యకర్తలకు ఏవైతే అన్యాయం చేస్తున్నారో వాటన్నిటిపైన ఈరోజు తెలియజేయాలనుకున్నాను. నాకు ఏదైతే అన్యాయం జరిగిందో అదంతా కూడా సోషల్ మీడియా వేదికగా చెప్పాలనుకుంటున్నాను. ఈ చెప్పడానికి గల కారణం కూడా, నేను ఏదైనా సమస్యను చెప్పాలనుకుంటే రాష్ట్ర నాయకులకైతేనేమి, మంత్రివర్యులకైతేనేమి, ముఖ్యమంత్రి గారికి అయితేనేమి తెలియజేద్దాం అని చెప్పి వెళ్తే ఎమ్మెల్యే గారు ఇక్కడ ముందుగా అనంతపురం రూరల్ డిఎస్పీ వెంకటేశ్వర్లు గారిని, సింగనమల నియోజకవర్గ సింగనమల మా స్థానిక సిఐ సర్కిల్ ఆఫీసర్ కౌలుట్లయ్య గారు, ఎమ్మెల్యే గారి అమ్మ బంధువు ఆయన గారు ముందు అరెస్ట్ చేయడం, మా సమస్యను తెలియజేయకుండా ఆపడం, మమ్మల్ని చిత్రహింసలకు గురి చేయడం, ఇది మామూలుగా 15 నెలలుగా అలవాటైపోయింది మా నియోజకవర్గంలో. సింగనమల నియోజకవర్గంలో నన్ను ప్రత్యేకించి ఇన్ని సంవత్సరాలు పనిచేశామని నేను నోటితో చెప్తే సరిపోదు కాబట్టి ఎమ్మెల్యే గారి కోసం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎస్సీ నియోజకవర్గంలో ఎస్సీ కుటుంబానికి చెందిన నన్ను ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, ఇక్కడ ఎస్సీలకు ప్రయారిటీ లేదనే దానికి ఇది ఒక ఉదాహరణ, ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలా నాలాంటి వ్యక్తుల్ని బయటికి రానికుండా నాలాంటి వ్యక్తుల్ని ఒంటరివాణి చేయాలనే కోణంలో నాకు సంబంధించిన వ్యక్తులపైన అయితేనేమి వారందరిపై కేసులు నమోదు చేయించి ఇష్టానుసారం ఇబ్బందులు పెడుతూ నా వెనక ఎవరో ఉండి నన్ను నడిపిస్తున్నారంటూ, నన్ను రౌడీ షీటర్ అంటూ, మతిస్థిమితం లేదంటూ, అమ్మాయిలపైన అరాచకాలు చేసిన కేసులు ఉన్నాయంటూ, వెరీ క్లియర్గా ఎఫ్ఐఆర్స్ సహా ఉన్నాయంటూ ఎమ్మెల్యే గారు మహాన్యూస్లో చెప్పి మాట్లాడడం జరిగింది. వాటన్నిటిపై ఎమ్మెల్యే గారు ఏవైతే మాట్లాడారో అవన్నీ నిరూపిస్తే క్షమాపణ చెప్పడానికి సై అన్నారు. మాకు క్షమాపణతో పని లేదు, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, తప్పు చేసిన వ్యక్తులకి చట్టపరమైన చర్యలు కావాలి. ఇది ముఖ్యంగా మేము ఏదైతే సోషల్ మీడియా వేదికగా మాట్లాడాలనుకున్నామో వాటన్నిటిని కూడా ఆధారాలతోనే మాట్లాడగలము. ఆధారాలను ఒకసారి చూపిస్తాను, మేము ఏ విధంగా పనిచేసామో. ఇక్కడ మా నియోజకవర్గంలో వర్గపోరున్న మేము మా కులం, మా అక్క, మా దళితరాలు అని చెప్పి, స్థానికురాలు అని చెప్పి పనిచేయడం జరిగింది. పాదయాత్రలో ఇక్కడ నేను, ఎమ్మెల్యే గారు, లోకేష్ గారు, మా గ్రామస్తులు, కార్యకర్తలు ఫ్లెక్సీలు వేయించి పనిచేశాం.
పాదయాత్రలో ప్రత్యేకంగా నేను లోకేష్ గారితో కలిసి నడవడం జరిగింది. ఆ రోజు నాకు వెన్నెముక దెబ్బతిని నడవలేని పరిస్థితుల్లో ఉంటే నడుముకు బెల్ట్ ధరించి పాదయాత్రలో కూడా 10 కిలోమీటర్లు లోకేష్ గారితో పాటు కలిసి శింగనమల ఎమ్మెల్యే శ్రావణి గారికి జిందాబాదులు కొట్టే వ్యక్తులు కూడా ఆ రోజు లేరు. ఆ రోజు జిందాబాదులు కొట్టి పనిచేసిన వ్యక్తిని ఈరోజు ఏ విధంగా అన్యాయం చేశారో మీ అందరికీ తెలియజేయాలి, రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనేదే నా ఉద్దేశం. మా గ్రామస్తులు పేపర్లో మేము ప్రచారం చేసినటువంటి పేపర్ స్టేట్మెంట్లు అయితేనేమి, మేమందరం పనిచేసి వందల మంది కార్యకర్తలను పనిచేస్తాం. ఈరోజు ఈ వందల మంది కార్యకర్తలు ఒక్క కార్యకర్తకు కూడా 30-40 సంవత్సరాల సీనియర్ రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తులకు న్యాయం చేయకుండా వారిపై కూడా అక్రమ కేసులు పెట్టించి ఎస్సీ ఎస్టీ ఓసీ కులాల వ్యక్తులపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించిన ఘనత మా ఎమ్మెల్యే శ్రావణి గారిదని చెప్పి చెప్తున్నా. మీకోసం పనిచేసిన వ్యక్తుల్లో ఇక్కడ నా తండ్రి ఉన్నాడు, ఇక్కడ మా బాబాయ్ ఉన్నాడు, ఇక్కడ నేనున్నాను, ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వెంకట్రామరెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు, సీనియర్ నాయకుడు, టీడీపీ సీనియర్ నాయకుడు. నారాయణ రెడ్డి అనే వ్యక్తి టీడీపీ సీనియర్ నాయకుడు. ఈ వ్యక్తులు అందరూ కలిసి కూడా మా కార్యకర్తలు, మా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అందరి కార్యకర్తలు, వందల మంది కార్యకర్తలు పనిచేస్తే ఈరోజు ఒక్క కార్యకర్తకు కూడా న్యాయం చేయకుండా ఎమ్మెల్యే గారి అమ్మ సామాజిక వర్గానికి చెందిన ఒకే ఒక కుటుంబం మా గ్రామంలో బంధువులు అంటారు. వారు 40 సంవత్సరాలు గెలవని పార్టీని వాళ్ళే గెలిపించారంటారు. మా గ్రామంలో ఏ రోజు కూడా ఎమ్మెల్యే గారు మీకే చెప్తున్నా, 2019 తప్ప 40 సంవత్సరాల నుంచి మీరు రికార్డు తీయండి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా మా గ్రామంలో మెజారిటీతోనే ముందడుగులో ఉంది అనేది మీకు చెప్తున్నా. అవసరమైతే మీరు రిపోర్ట్ తీసుకోండి. ఇదిగో మీకోసం పనిచేసి మీ బర్త్డేలకు ఫ్లెక్సీలు వేయించి, ఇక్కడ నా కూతురు ఉంది, ఇక్కడ నేనున్నా, ఇక్కడ నా తండ్రి ఉన్నాడు, మీకోసమే పనిచేసింది. ఇక్కడ ఎక్కడా కూడా మీకు వ్యతిరేక వర్గం వారు లేరు. 30-40 సంవత్సరాల అనుభవం కలిగి సీనియర్ కార్యకర్తలుగా ఉండి లాస్ట్ టైం జరిగిన ఎన్నికలు, మీరు గెలిచిన ఎన్నికల్లో ఇక్కడ మా గ్రామస్తులు, మా కార్యకర్తలు మేము పనిచేసే కోణంలో ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ తరఫున బైండ్ ఓవర్ అవ్వడానికి మేము దాదాపు 5 మంది వెళ్తే ఇందులో ముగ్గురు ఎస్సీ మాదిగలమే ఉన్నాం. మన ఏ కార్యకర్తకు న్యాయం చేశారో కూడా ఇంతవరకు తెలియదు. ఇక్కడ నేనున్నాను, మీ బంధువులు ఎక్కడున్నారో కూడా తెలియదు ఇంతవరకు. మీ బంధువులేమో మా బంధువులు అంటారు, 2019లో వీళ్ళు ఎక్కడున్నారు, ఇతర పార్టీలో నుంచి వచ్చిన వారిని ప్రయారిటీ ఇచ్చి మాపై కేసులు పెట్టి మమ్మల్ని రౌడీ షీటర్ అనిపించేసి కులం పేరుతో తిట్టించేసి మా అధికారులని, దళిత అధికారులను, మహిళా అధికారులను ఇష్టానుసారం మాట్లాడిస్తారు. మరి మేమేమో పోక్సో కేసులు పెట్టే చూస్తారు, కార్యకర్తలను భయపెట్టాలని చూస్తారు, పోక్సో కేసులు అంటారు, ఇంకోటి అంటారు, రేప్ కేసులు పెట్టించే చూస్తారు, సోషల్ మీడియాలో ఆడపిల్లలను అడ్డం పెట్టుకొని సోషల్ మీడియాలో ఇష్టానుసారం మాట్లాడిస్తారు. మీరు వారితో కేసులు పెట్టించలేదు, మీరు పెట్టించలేదని చెప్తారు. మరి వారిపైన కేసులు పెడుతుంటే మీరెందుకు అడ్డం వస్తున్నారో మాకే అర్థం కావడం లేదు. వారిపైన కేసులు పెట్టించండి అని చెప్పే కదా అడుగుతున్నది. ఏం మీ పేరు చెప్తారని భయమా? ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఎవరికైతే మీరు ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చారో ఆమె భర్త ఇండియన్ ఆర్మీ వ్యక్తి అంట. ఒక ఇండియన్ ఆర్మీ వ్యక్తికి రేషన్ కార్డు ఎలా వచ్చిందో, జాబ్ కార్డు ఎలా వచ్చిందో, మరి వీరికి ఫీల్డ్ అసిస్టెంట్ ఎలా ఇచ్చారో మరి తెలియదు. కానీ ఈయన గారేమో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు గ్రామ సచివాలయం దగ్గర జాతీయ జెండాను ఎగరేసిన చోటు పార్టీ జెండాను ఎగరేశారు. ఇది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి శాఖ. మరి వీరిపై అధికారులు చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు మా బంధువులు. ఇలా తప్పుడు పనులు చేసి, అది కూడా వైసీపీ కార్యకర్తలను పక్కన పెట్టుకొని ఈ వ్యక్తులు ఏ రోజు పార్టీలో చేరారో, ఎవరు ఆధ్వర్యంలో పార్టీలో చేరారో తెలియదు. కానీ వీరికి సకల మర్యాదలు అన్నీ చేసేస్తారు మా ఎమ్మెల్యే గారు. మరి జాతీయ జెండాను అవమానించిన వ్యక్తులపై చర్యలు తీసుకోండి అని చెప్పి నేను ప్రశ్నించే హక్కు నాకు లేదంటారా? ప్రశ్నించే స్వేచ్ఛ లేదంటారా? ఒక భారతీయ పౌరుడిగా వీరిపై ఎవరైతే ఇండియన్ ఆర్మీ వ్యక్తి ఉన్నాడో ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నారని చెప్పి, ఆక్రమించుకొని అక్రమంగా బోర్లు వేశారని చెప్పి నేను ఫిర్యాదు చేస్తే, ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేస్తే ఎంఆర్ఓ గారు ఉన్న వాస్తవాన్ని నిజానిజాలను బయటపెట్టి వీరికి మీరు అక్రమంగా బోర్లు వేసుకున్నారు, ఇందులో మీరు ప్రవేశించకూడదని చెప్పి వారికి నోటీసులు సర్వ్ చేశారు. ఆర్టీఐ సమాచారం ద్వారా అన్నీ కూడా సేకరించాను. వారిపై నేను ఫిర్యాదు చేస్తే మమ్మల్ని మాదిగ నా కొడుకులని కులం పేరుతో తిడతారు. తిడితే కూడా మీరేమో మా బంధువులు అంటారు. మళ్ళీ మీరు ఎస్సీనో మళ్ళీ బీసీనో బంధువులు ఎలా అయినారో మాకే తెలియదు. ఇక్కడ పైగా మరి గతంలో ఈ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ సాధించుకునే దానికోసం ఒక ఏపీఓ స్థాయి అధికారిని ఫోర్జరీ సంతకాలు చేసి గ్రామంలో ఉన్నటువంటి మా వ్యక్తుల యొక్క సమాచారాన్ని ఆధార్ కార్డులు తీసుకొని వారి ఆధార్ కార్డులు సేకరించి పింఛన్ ఇప్పిస్తామని చెప్పి వారిపై నకిలీ సంతకాలు చేసి, గ్రామస్తుల నకిలీ సంతకాలు చేసి మీ బంధువులే చర్యలు తీసుకోండి. ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈ వ్యక్తికి సంతకం రాదు, అధికారి సంతకం వీళ్ళే పెడతారు, అభ్యర్థి సంతకం, లబ్ధిదారుని సంతకం వీళ్ళే పెడతారు, అన్నీ వీళ్ళే పెట్టేస్తారు. మళ్ళీ వీరిపై చర్యలు లేవు. ఏమంటే ఎమ్మెల్యే గారి బంధువులు. ఇదిగోండి ఇండియన్ ఆర్మీ వ్యక్తి జాతీయ జెండాను అవమానించేటువంటి రిపోర్టు, వీరేమో బంధువులు. పైగా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి మాటలు మహాన్యూస్లో నేను ఇన్ఛార్జ్ మంత్రి టీజీ భరత్ గారికి ఫిర్యాదు చేసిన తర్వాత మా ఎమ్మెల్యే గారు నాపై ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అంతకుముందే వీరు బంధువులు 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 అంటున్నారు కదా, వారు కూడా మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడిన మాటలనే ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఈరోజు మా కుటుంబాలకు, మా పిల్లలకు మీరు వేసిన మచ్చ నాకు ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారు. మరి వారికి మీరు వేసిన మచ్చ ఎలా తొలగించుకోవాలో చెప్పండి మేడం. నాపై అమ్మాయిల మీద అరాచకం చేసిన కేసులు ఉన్నాయంట, రౌడీ షీటర్ ఉందంట, ప్రావర్ట్గా ఉన్నారండి, రౌడీ షీట్ కూడా ఉందని చెప్పి మీ సీఐ ఇచ్చారా, మీ ఎస్ఐ గారు ఇచ్చారా, డిఎస్పీ గారు ఇచ్చారా, ఎవరు ఇచ్చారో ఒకసారి చెప్పండి మేడం. మీకు నా మీద ఎఫ్ఐఆర్తో సహా వెరీ క్లియర్గా ఉన్నాయన్నారు కదా. మరి ఎక్కడ లీలావతి గారి బీరువాలో ఏమైనా లాకర్లో ఏమైనా దాచారా? బయటికి తీసుకురండి. ఒక కార్యకర్త ఫీల్డ్ అసిస్టెంట్ అడిగితే ఇవ్వకుండా నిందలేసి మతి స్థిమితం లేదంట, పెళ్లి చేసుకున్నానంట. మీరు మాట్లాడే మాటలు ఏమంటారు మేడం? ఆర్టీఐ సమాచారం ద్వారా ఇంతవరకు నాపై ఏమేమి కేసులు ఉన్నాయని సేకరిస్తే 2015 నుంచి నాపై కేసులు ఉన్నాయి. మీరు పెట్టించిన కేసులు దాదాపు 3 కేసులు ఉన్నాయి. ఇక్కడ 3 కేసుల్లో కూడా అన్ని తప్పుడు కేసులని ఆధారంతో సహా ఉన్నాయి. ఇక్కడ 225 2024న 194 BNS ఇరు వర్గాలపై ఘర్షణ చేసుకుంటున్నారని చెప్పి ఇరు వర్గాలపై పోలీసు వారి కేసు నమోదు చేసి పోలీసు వారు కేసు నమోదు చేసినటువంటి రిపోర్టు. ఇందులో నా తండ్రి వీడియోలు చూపిస్తారు, నా తమ్ముని వీడియోలు చూపిస్తారు, అది నేనే అంటారు. దాడి చేసిందేమో నా తమ్ముని ఇంటి మీద దాడి చేశారు, కట్టెలతో దాడులు చేస్తున్నామంట, గొడ్డలు పట్టుకొని తిరుగుతున్నామంట. మరి మా ఇళ్ళ దగ్గరికి వీళ్ళందరికీ ఏం పని ఉంది? ఏమని మాట్లాడతారు మేడం? చూడండి, ప్రసాద్ కుమార్ పెద్ద కొడుకు అయిన ప్రసాద్కి తెలిసి గొడవ జరుగుతున్న విషయం తెలిసి పోలీసు వారు ఇచ్చిన రిపోర్టు జరుగుతున్న విషయం తెలిసి తండ్రిని కుమార్ కొట్టి తీసుకువెళ్ళడం జరిగింది ఇందులో. మరి ఇదే విషయంపైనే ఇది ఎప్పుడు 2024 10వ తారీఖున 11వ తారీఖున జరిగిన ఘర్షణ, 11వ నెల 10వ తారీఖు 11వ తారీఖున జరిగిన ఘర్షణలో ఇరు వర్గాలపై కేసు నమోదు చేస్తే మీకు ఇంకా అమ్మగారికి లీలావతి గారికి మనశ్శాంతి లేక నాపై ఎన్ని కేసులు పెట్టారో చూడండి ఒకసారి. ఆ కేసు మరి ఇంకో కేసు, ఇదే కేసుకు సంబంధించే మరి ఇంకో కేసు నమోదు చేయిస్తారు. పోనీ ఆ కేసులన్నీ కూడా ఇదిగోండి ఎఫ్ఐఆర్లు మీకోసం పనిచేసి కేసులు పాలే కొద్ది రోజులు ఓపిక పట్టండి, కొద్ది రోజులు ఓపిక పట్టండి, అందరూ కలిసి పనిచేయండి, కలిసి పనిచేయండి అని చెప్తే ఈరోజు గ్రామాల్లో 40 సంవత్సరాలు గెలవని పార్టీని గెలిపించారంట. ఎక్కడ 40 సంవత్సరాలు గెలవని పార్టీని గెలిపించారో ఒకసారి రిపోర్ట్ తీసుకొని, ఏ ఆధారం లేకుండా మాట్లాడడం కాదు ఎమ్మెల్యే గారు, ఆధారం తీసుకొని ఆధారంతో మాట్లాడితే మేము కూడా సంతోషిస్తాం. పైగా ఇక్కడ నేను వీరితో ప్రాణహాని ఉంది, నా కుటుంబానికి ప్రాణహాని ఉందని చెప్పి జూన్ జూన్ కాదు, 2025 12 5వ నెల 2025న ఒక నెల ముందు మా మీద దాడి జరిగేక ముందు ఒక నెల ముందు వీరితో ప్రాణహాని ఉంది, ఎమ్మెల్యే గారు మీ పేరు కూడా ఉంది ఇక్కడ, లీలావతి గారి పేరు కూడా ఉంది ఇక్కడ, మీరు ఎవరైతే దాడులు చేయించారో వారందరి పేర్లు మెన్షన్ చేసి నాకు ప్రాణహాని ఉందని కలెక్టర్ గారికి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తే సిఏ గారిని పిలిచి ఈ సమస్యను చూడండి, ఇది క్లియర్ చేయండి అని చెప్పి కలెక్టర్ గారు చెబితే సిఏ గారు చేసి నిర్లక్ష్యం. ఇక్కడ సిఏ గారి సంతకం ఉంది, సిఏ గారు చేసే నిర్లక్ష్యం. ఒక వ్యక్తి ఫిర్యాదు చేస్తే ఆ వ్యక్తి యొక్క సమాచారాన్ని తీసుకొని ఏ విధంగా ప్రాణహాని ఉందని చెప్పి సేకరిస్తారు. పోనీ సోషల్ మీడియాలో నన్ను అవమానించలేదా? అవమానించారు. మేము ఎవరు అవమానించలేదంట. నేను ఎవరిపైన అయితే కేసు పెట్టానో వారితో రిపోర్ట్ తీసుకుంటాడు. ఇది ఏ కోణంలో జరుగుతుందో ఆలోచించండి ప్రజలారా, కార్యకర్తలారా, నాయకులారా, ఒకసారి గమనించండి. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన తెలుగుదేశం కార్యకర్తనని పేపర్ స్టేట్మెంట్లు వచ్చాయి. ఒక ఎమ్మెల్యే పైన అనేక సార్లు ఫిర్యాదు చేశాను, ఇంతవరకు కూడా మాకు పరిష్కారం అయ్యింది లేదు. ఎమ్మెల్యే పైన చేశాను, వారిపైన చేశాను. మరి వారిపై మాపై దాడి చేస్తే మమ్మల్ని మా కుటుంబాన్నంతా సెంట్రల్ జైలుకి పంపించిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. మా డిఎస్పి, రూరల్ డిఎస్పి వెంకటేశ్వర్ గారు, అలాగే మా ఎమ్మెల్యే గారి మీద అభిమానంతో మమ్మల్ని పంపించారని అనుకుంటాం, సంతోషం. ఇక్కడ డిఎస్పి గారికి ఈ పిటిషన్ యొక్క నంబర్ని మెన్షన్ చేసి నేను ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తే కనీసం ఈ పిటిషన్ నంబర్ కూడా మెన్షన్ చేయకుండా వీరిని రిమాండ్ పంపించడం జరిగింది. కోర్టు వారు తిరస్కరించారంట. వారికి తక్కువ సెక్షన్లు మెన్షన్ చేసి మా అమ్మ మహిళ కాదా, మహిళపై దాడి జరగలేదా, మా ఇంటి మీద దాడి జరగలేదా, నా భార్య పైన కేసు పెడతారు, నా తమ్ముడిపై కేసు పెడతారు, మా మామపై కేసు పెడతారు. గొడవలో ఉన్నది ఎంతమంది? ఇరు వర్గాల ఘర్షణలో గొడవలో ఉన్నది ఎంతమంది? ముగ్గురున్నాం. మళ్ళీ మా ప్రాణహాని ఉందని ఫిర్యాదు చేసినప్పుడు మా ప్రాణాలు కాపాడుకోవడానికి మేము ఏం చేయాలి చెప్పండి సార్? మా ప్రాణాలు కాపాడుకోవడానికి మీరు ఏం చేయాలి? మీ పోలీస్ డిపార్ట్మెంట్కి మా ప్రాణహాని ఉందని ఫిర్యాదిస్తే మీరు ఎలాగో స్పందించలేదు. వీటిపై పోనీ ఈ ఫిర్యాదుని మెన్షన్ చేస్తే, ఫిర్యాదు నంబర్ని మెన్షన్ చేస్తే ఫిర్యాదు నంబర్ వేయరు, కేసులన్నీ తప్పుదారి పట్టిస్తారు. ఇష్టానుసారం ఎమ్మెల్యే గారు ఆచరిస్తే మీరు శాసిస్తున్నారు మమ్మల్ని. ప్రాణహాని ఉందని ఫిర్యాదు ఇచ్చిన తర్వాత ఇక్కడ లీలావతి గారికి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఎమ్మెల్యే అమ్మగారి బంధువు, ఎమ్మెల్యే గారికి కూడా బంధువు అంట. ఈమె మమ్మల్ని కులం పేరుతో తిట్టడం అయితేనేమి, నన్ను సోషల్ మీడియాలో అవమానించడం అయితేనేమి, నన్ను జూన్ 5వ తారీఖున, ఇది కీలకమైన విషయం, అందరూ జాగ్రత్తగా వినండి.
జూన్ 5వ తారీఖు 2025న ఈమె చేసినటువంటి పోస్ట్, నేను ఈ మా గ్రామంలో ఉన్నటువంటి ఉపాధి హామీలో అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ఒక పోస్ట్ చేస్తే ఆ పోస్టుకు సంబంధించి ఆమె చేసినటువంటి పోస్ట్, సింగనమల నియోజకవర్గ ప్రజలందరికీ కార్యకర్తలకి ఈ సైకో ప్రసాద్ అనే తాగుబోతు వెదవకి పిచ్చి పట్టి పిచ్చి కుక్క ఫీల్డ్ అసిస్టెంట్ రాలేదని కక్షతో ఇలా ఉన్నవి లేనివన్నీ పెడుతున్నా ఇలాంటి తాగుబోతు వెదవని ఈరోజు కనంపల్లి గ్రామంలో దళిత మహిళలు, బీసీ మహిళలు అందరూ కలిసి పిచ్చి కుక్కకు పిచ్చి ఎక్కువైన ఈ కుక్కని తరిమి తరిమి కొట్టాలని కనంపల్లి గ్రామ ప్రజలందరూ నిర్ణయించుకున్నారు అంట. మన గ్రామ ప్రజలను అడిగి పనిచేయమన్నాం, ప్రజలను అడిగి మా ఎమ్మెల్యే గారు పనిచేయరు. వీరితో పోస్టులు పెట్టిస్తారు, మాతో దాడులు, వీళ్ళ మీద వీరితో మాపై దాడులు చేయిస్తారు. మన ప్రాణహాని ఉందని ఫిర్యాదు ఇచ్చిన తర్వాత ఇదే రోజే నేను సిఐ గారిని గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో సీసీటీవీ ఫుటేజ్ ఓపెన్ చేయండి, 8 గంటల సమయం నుండి రాత్రి 8 గంటల సమయం నుండి రాత్రి 11:30 గంటల వరకు కూడా నా కుటుంబంతో నిరసన చేశాను. సిఐ గారి కారు కింద పడుకొని కూడా నిరసన చేశాను. సీసీటీవీ ఫొటోస్ ఈరోజు కూడా ఓపెన్ చేయండి. ఈ పిటిషన్పై నాకు న్యాయం చేయలేదని చెప్పి, నాకు ప్రాణహాని ఉందని చెప్పి, న్యాయం చేయలేదని చెప్పి అనేక సార్లు ఫిర్యాదులు ఇచ్చాను. వీరందరూ కూడా నన్ను అవమానిస్తే, సోషల్ మీడియాలో నన్ను జానకి అనే ఆమె నన్ను ఎన్నోసార్లు అవమానిస్తే, ఒక దళితుణ్ణి ఈ విధంగా అవమానించి ఒక ఒంటరివాణి చేయాలి, ఎలాగైనా ఒక ఒంటరివాణి చేయడం కోసం ఇలాంటి మాటలు మాట్లాడినటువంటి మా ఎమ్మెల్యే గారిని మరి ఏమనాలో నిరూపించండి మేడం. ఏమేమి కేసులు ఉన్నాయో 29 రోజులు మా కుటుంబాన్ని రిమాండ్లో పెట్టినటువంటి రిపోర్ట్, రిమాండ్ రిపోర్ట్ తర్వాత సెంట్రల్ జైలుకి పోయిన తర్వాత డిఎస్పీ గారిని అడ్డం పెట్టుకొని నన్ను నా కుటుంబాన్ని బెయిల్ రానికుండా ఆపుతారు. సీడీ ఫైల్ కోర్టుకు సబ్మిట్ చేయమంటే చేయరు. న్యాయస్థానం ముందు సీడీ ఫైల్ సబ్మిట్ చేయకుండా భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేస్తారు. ఇదిగోండి మేడం ఫొటోస్, మా పెళ్ళి ఎలా జరిగిందో చూడండి. మతి స్థిమితం లేదన్నారు, చూపించేశాను. మా పెళ్ళి పెద్దల సమక్షంలో చాలా బాగా గ్రాండ్గా జరిగింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, వాస్తవం. ఇక్కడ మా అత్త మామలు కూడా ఉన్నారు ఫొటోస్లో, పెళ్ళిలో. మీకు అవసరమైతే చెప్పండి, ఒక సెట్ పంపిస్తాను. మరి మీరు మాట్లాడిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ అంతా కూడా మీరు ఆధారాలతో చూపించాలి. మా అమ్మ దాడి జరిగిన తర్వాత దాదాపు 4-5 రోజుల పాటు ప్రభుత్వ వైద్యశాలలో అడ్మిషన్లో ఉండి చికిత్స చేసుకుంటే కనీసం చట్టపరమైన చర్యలు లేవు. ఇదే వ్యక్తి మా అమ్మపై దాడి చేసిన వ్యక్తి గతంలో మహిళపై కొడవలతో దాడి చేస్తే ఆ వ్యక్తిపై ఇంతవరకు చట్టపరమైన చర్యలు లేవు. చర్యలు లేకపోవడానికి గల కారణం ఆ రోజు ఆ వ్యక్తిపై కేసు పెట్టనీయకుండా లీలావతి గారు ఆపారు. వెళ్ళి కనుక్కోండి, వాటికి సంబంధించిన ఆధారాలు కూడా తీసుకురమ్మంటే తీసుకొస్తా, నా దగ్గర అవి కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. మేడం దయచేసి నిరూపించండి. ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇక ముందు మేము సోషల్ మీడియా వేదికగానే ముందుకు తీసుకొస్తాం. మమ్మల్ని ఎలాగో ముఖ్యమంత్రి గారికి చేరనీయలేదు. మాకు దొరికిన అవకాశం ఏ రోజైతే దొరుకుతుందో ఆ రోజే మేము ఆయనకు చెప్పుకుంటాం మా సమస్యలను. నాకు ఫీల్డ్ అసిస్టెంట్ విషయంలో ఎందుకు ఈ కార్యకర్తకు అన్యాయం చేస్తున్నారని చెప్పి ఎమ్మెల్యే గారు పార్టీ అడిగితే ఆల్రెడీ ఈ ఫీల్డ్ అసిస్టెంట్ ఈ అబ్బాయికి ఇచ్చామని కొంతమందికి చెప్పారు. ఇచ్చాము, అమ్మాయిల పైన అరాచకాలు చేస్తుంటే తీసేశామని చెప్పారు. ఏ రోజు ఇచ్చారో, ఏ రోజు తీసేశారో, ఏ రోజు అమ్మాయిల పైన అరాచకాలు చేశానో మళ్ళీ మా గ్రామస్తులను అడిగి పని చేయండి, మళ్ళీ వెనక ఇవన్నీ మీరు చేసి నా వెనక ఎవరో ఉండి నడిపిస్తున్నారంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ మేడం? వెనకున్నారని చెప్పి నన్ను బైక్లో తీసుకువెళ్ళిన వ్యక్తులపై కేసులు పెడతారు. కనీసం నేను ఎవరింటి దగ్గరికన్నా వెళ్ళి అప్పు సప్పు చేసే పరిస్థితి కూడా లేకుండా ఆ వ్యక్తులపైన కేసులు పెడతారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయడం కోసం. ఏ మీ బంధువులపైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదైతే మా దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్పి మా కేసును బలం చేయించి తప్పు చేయకపోయినా వారు ఎక్కడ ఉన్నా వారిపైన కేసులు పెట్టిచ్చేస్తారు. ఏం మీ పైన పెట్టలేదని తొందరలోనే మీరైతే ఏవైతే మాట్లాడారో వాటన్నిటిపైన కోర్టులో కేసు నమోదు చేస్తా. అంతవరకు మీ పోరాటాన్ని కూడా ఆపను. రాష్ట్ర ప్రజలందరికీ తెలిసేలా చేస్తా. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి ఈ విషయాన్ని చేరే వరకు కూడా మా పోరాటాన్ని అయితే ఆపము. రోజు ఏదో ఒక వీడియో ద్వారా సోషల్ మీడియా వేదిక చేసుకొని ప్రతి ఒక్కరికి తెలియజేస్తానని చెప్పి అందరూ కూడా నాకు సహకరించాలని చెప్పి కోరుతున్నాను.